హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో A P D S C రెండు వేల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మెథడాలజీలో అడిగిన నలభై బిట్స్ని నేర్చుకుందాము. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా నేర్చుకుందాము. ఇందులో ఫస్ట్ క్వశ్చను, గణిత శాస్త్ర చరిత్ర గణితానికి మానవ మూలాలను అందిస్తుంది అని చెప్పిన గణిత శాస్త్రవేత్త స్వేడ్జ్. నెక్స్ట్, ఆవశ్యక పర్యవసానాలను ఊహించే విజ్ఞానం గణిత శాస్త్రము అని చెప్పిన గణిత శాస్త్రవేత్త బెంజమిన్ పీర్స్. నెక్స్ట్, గణిత శాస్త్ర స్వభావానికి చెందిన అంశము కానిది. సో గణిత శాస్త్ర స్వభావానికి చెందిన అంశములు సరళ స్వభావత, తార్కికమైనది, క్రమశిక్షణ కలిగినది. సో చెందని అంశము అంటే మూర్తత్వము కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, ఆర్యభట్ట పై విలువను డాష్ అని తెలియజేసెను. Three point one four one six అని తెలియజేసెను. నెక్స్ట్, రెండు కంటే పెద్దదైన ప్రతి సరి సంఖ్యను రెండు ప్రధాన సంఖ్యల మొత్తంగా రాయగలం అని తెలియజేసిన శాస్త్రవేత్త గోల్డ్ బాక్. నెక్స్ట్, ఆర్యభట్ట గౌరవ సూచికంగా భారతదేశము ఏ తేదీన ఆర్యభట్ట అను ఉపగ్రహమును ప్రయోగించినది? పంతొమ్మిది నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. నెక్స్ట్, ఒకే చుట్టుకొలత ఉన్న అన్ని రకాల సంవృత పటాలలోనూ ఇది చాలా ఎక్కువ వైశాల్యం కలిగి ఉంటుంది అని పైథాగరస్ నిరూపించెను. వృత్తం. నెక్స్ట్, గ్రీకులు గణితానికి చేసిన సేవల గురించి సరైన సమాధానం గుర్తించండి. సో గ్రీకులు గణితానికి హేతువాదాన్ని అన్వయించారు, ఇది సరైనది. గ్రీకులు సంఖ్యా విధానాన్ని అర్థమెటికా అంటారు, ఇది సరైనది. గ్రీకులు లెక్కింపు విధానాన్ని లాజిస్టికా అంటారు, ఇది సరి అయినది. గ్రీకులు త్రిభుజాకారపు సంఖ్యలను అభివృద్ధి చేశారు, సో ఇది సరి అయినది. సో పైవన్నీ సరి అయినవి కాబట్టి ఆప్షన్ త్రీ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, విద్యకు మార్గదర్శనం చేసేవి. విద్యకు మార్గదర్శనం చేసేవి ఉద్దేశాలు.
నెక్స్ట్ మానసిక చలనాత్మక రంగంలో కింది నుంచి నాలుగవ లక్ష్యము. సో కింది నుంచి నాలుగవ లక్ష్యము అంటే పైనుండి రెండవ లక్ష్యము అవుతుంది. కాబట్టి హస్తలాఘవము కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ జ్ఞానాత్మక రంగంలోని లక్ష్యాల వరుస క్రమం పైనుంచి. సో జ్ఞానాత్మక రంగంలో లక్ష్యాలు జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. సో ఇది సరి అయిన వరుస క్రమం, అంటే ఆప్షన్ వన్ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ క్రింది వానిలో ఏ విలువ వలన విద్యార్థి సమయపాలన, ధైర్యం, ఆత్మవిశ్వాసాన్ని సంపాదిస్తాడు? క్రమశిక్షణ విలువ వలన. నెక్స్ట్ ఉత్తమ పాఠ్యపుస్తక లక్షణం కానిది. ఉత్తమ పాఠ్యపుస్తక లక్షణాలు పాఠ్యాంశ నిర్వహణ, పాఠ్యపుస్తకంలోని విషయాలు, పుస్తకంలో ఉపయోగించిన భాష. సో లక్షణం కానిది అంటే పాఠ్యపుస్తకం వేళ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఒక పాఠ్యాంశమునకు సంబంధించిన అన్ని భావనలు ఒకే తరగతిలోనే పూర్తిగా బోధించినట్లుండే కరికులం నిర్వహణ పద్ధతి శీర్షిక పద్ధతి. నెక్స్ట్ విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రం కానిది. సో విద్యా ప్రణాళిక నిర్వహణ సూత్రాలు సహసంబంధ సూత్రము, కృత్యాధార సూత్రము, మార్పునకు వీలు సూత్రము. సో నిర్వహణ సూత్రం కానిది అంటే కఠినత కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ గణిత భావనలు అవిచ్ఛిన్నంగా కొనసాగే విధంగా అమర్చే పద్ధతి సర్పిలాకార పద్ధతి. నెక్స్ట్ ఆగమన పద్ధతి గుణములకు చెందనటువంటిది. ఆగమన పద్ధతి గుణములు ఇది తార్కికమైనది, మనోవైజ్ఞానికమైనది, పరిశీలన ఆలోచనపై ఆధారపడుతుంది. సో చెందనటువంటిది అంటే సంక్షిప్తమైనది కరెక్ట్ అవుతుంది. Next A power M by A power N is equals to A power M minus N అనే న్యాయాన్ని బోధించుటకు తగిన పద్ధతి ఆగమన పద్ధతి.
నెక్స్ట్, నేను కనుగొన్నాను అనే భావనను విద్యార్థికి కలిగించే పద్ధతి అన్వేషణ పద్ధతి. నెక్స్ట్, సమస్య సాధన విధానాన్ని రాబట్టే గణిత బోధన పద్ధతి విశ్లేషణ పద్ధతి. నెక్స్ట్, విద్యా సంవత్సరం ఆరంభంలో ఉపాధ్యాయుడు తయారు చేసే పథకం వార్షిక పథకం. నెక్స్ట్, ఒక భావన గురించి నిర్వచనాలు, సూత్రాలను విద్యార్థి స్వయంగా రాబట్టడానికి తోడ్పడే హెర్బార్ట్ పాఠ్యపథక సోపానాన్ని గుర్తించుము. సాధారణీకరణం. నెక్స్ట్, క్రింది వానిలో గణిత అభిరుచి లక్ష్యానికి చెందిన స్పష్టీకరణలు గుర్తించండి. గణిత అభిరుచి లక్ష్యానికి చెందిన స్పష్టీకరణలు గణిత సమస్యల సాధనకు సులభ పద్ధతులను సూచించడం. నెక్స్ట్, గణిత పజిల్స్ తయారు చేయడం. ఇక్కడ బి మరియు డిలు కరెక్ట్ అవుతాయి కాబట్టి ఆప్షన్ త్రీ కరెక్ట్. నెక్స్ట్, పాఠ్యపథక రూపకల్పనలో పర్యవసాన వ్యాసక్తులకు సంబంధించని అంశము. పర్యవసాన వ్యాసక్తులకు సంబంధించినవి పునర్విమర్శ, అన్వయము, నియోజనాలు. సంబంధించని అంశము అంటే సమర్పణ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, గణిత భావనలను జ్ఞప్తికి తెచ్చుకోవడానికి, గుర్తించడానికి అనువైన బోధనా సామాగ్రి ఫ్లాష్ కార్డు. నెక్స్ట్, ఎడ్గార్ డేల్ అనుభవ శంకువులో అమూర్త స్థాయి అత్యధికంగా ఉండే అనుభవం శాబ్దిక సంకేతాలు. నెక్స్ట్, మంద అభ్యాసకుని ప్రజ్ఞ లబ్ధి అరవై నుండి తొంభై మధ్యలో ఉంటుంది. నెక్స్ట్, గణితంలో ఆవర్తన పని ఉపయోగాలను గుర్తించండి. సో ఆవర్తన పని ఉపయోగాలు భావనలు, సంబంధాలను విద్యార్థి మనసులో స్థిరపరుస్తుంది. ఇది సరి అయినది. విద్యార్థులు క్రమం తప్పకుండా పని చేయడానికి అలవాటు పడుతారు. ఇది సరి అయినది. విద్యార్థులు జ్ఞానాన్ని దృఢపరచడంలో సహాయపడుతుంది. ఇది సరి అయినది. సో పై మూడు సరి అయినవి కాబట్టి ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, ప్రతిభావంతులైన విద్యార్థులకు సంస్థాగత ఏర్పాట్లను గుర్తించుము.
సమ సామర్థ్యాల సమూహాల ఏర్పాటు, ఇది సరి అయినది. గణిత ప్రతిభాన్వేషణ పరీక్షలో పాల్గొనేలా చూడటం, ఇది సరి అయినది. బోధన సహాయకులుగా చేయుట, ఇది సరి అయినది. సో పై మూడు కూడా సరి అయినవి కాబట్టి ఆప్షన్ టూ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, మౌఖిక పనిలో ఉపాధ్యాయుడు తీసుకోవలసిన జాగ్రత్తలు. మౌఖిక పనితో పాటు తగినంత వ్రాత పని కూడా చేయాలి, ఇది సరి అయినది. సమయాన్ని పొదుపు చేయడానికి ఉపయోగించాలి, ఇది సరి అయినది. విద్యార్థి జ్ఞాన స్థాయిని బట్టి ఉపయోగించాలి, ఇది సరి అయినది. మౌఖిక శిక్షణలో కఠినమైన భాషను ఉపయోగించాలి, ఇది సరికానిది. సో ఏ బి సి అనేటివి సరి అయినవి. నెక్స్ట్, గణిత గణనలో వేగం మరియు ఖచ్చితత్వం మధ్య సమతుల్యతను ఇది తెలియజేస్తుంది, నైపుణ్యం తెలియజేస్తుంది. నెక్స్ట్, విద్యార్థులలో స్వీయ అధ్యయన అలవాటును పెంపొందించేది నియోజనం. నెక్స్ట్, ఆవర్తన పనిలో తీసుకోవలసిన జాగ్రత్తలు. విద్యార్థులపై ఎక్కువ భారం మోపరాదు, ఇది సరి అయినది. బోధించని పాఠాలపై ఆవర్తన పని ఇవ్వాలి, ఇది సరికానిది. ఖచ్చితత్వం సాధించాక వేగాన్ని పొందే విధంగా ఉండాలి, ఇది సరి అయినది. ఆవర్తన పనిలో ఇచ్చే నిర్దేశాలు ఒకే విధంగా ఉండరాదు, ఇది సరి అయినది. ఏ సి డి సరి అయినవి కాబట్టి ఆప్షన్ టూ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, పాలిండ్రోమిక్ సంఖ్యలు గణిత సౌందర్య నిర్మాణములో ఏ అంశమునకు చెందినవి? క్రమత్వానికి చెందినవి. నెక్స్ట్, క్రమత్వానికి ఉదాహరణ కానిది. క్రమత్వానికి ఉదాహరణలు త్రిభుజము, చతుర్భుజము, ఇది సరి అయినది. మూడు కామ ఐదు కామ ఏడు కామ తొమ్మిది, ఇది సరి అయినది. నాలుగు కామ తొమ్మిది కామ పదహారు కామ ఇరవై ఐదు, ఇది సరి అయినది. ఎనిమిది కామ ఇరవై ఏడు కామ అరవై నాలుగు కామ నూట ఇరవై ఎనిమిది, ఇది సరికానిది. సరికానిది అంటే ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, పాఠశాల గణిత సంఘంలో అధ్యక్షుడిగా ఉండేవారు. సో పాఠశాల గణిత సంఘంలో అధ్యక్షుడు ప్రధాన ఉపాధ్యాయుడు. నెక్స్ట్, విద్యార్థుల బలహీనతలను మాపనం చేయు మూల్యాంకన రకము లోప నిదాన మూల్యాంకనము. నెక్స్ట్, పూరక ప్రశ్నలు విద్యార్థిలో దేనిని పరీక్షిస్తాయి? జ్ఞాపక శక్తిని పరీక్షిస్తాయి.
నెక్స్ట్, నిరంతర సమగ్ర మూల్యాంకనమునకు అనుకూలముగా ఉండు ప్రక్రియ మదింపు. నెక్స్ట్, రూపణ మూల్యాంకనమునకు తరచుగా ఉపయోగపడు మూల్యాంకన సాధనము మౌఖిక పరీక్ష. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you watching this video.